మేడం.
రైతు మిత్ రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి గోధుమ పూల వరుసలో ఉన్నటువంటి సేద్యపు సీమ కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరేనా పెద్ద ఇది కాడిని కొనేది?
ఆ,
నీవేనా?
ఆ, నేను
కన్నడ, తెలుగా?
తెలుగు కన్నడ రెండు.
మీ పేరు?
తిమ్మప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎబ్బటం.
ఎబ్బటం వాసస్సులు,
ఆ, అంటే ఎద్దులు తీసుకునేది రారా కురువళ్ళి.
కురువాళ్ళకి ఎద్దులు.
ఆ, ఎద్దులు.
ప్రస్తుతానికి మీరు ఎబ్బటం వాసస్సులు.
వాసు.
ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయి కాడి? ఎన్ని పళ్ళు?
నాలుగు నాకు నాకల్లి నాలుగు నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళు ఉమ్, ఉమ్.
రెండు నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఎంత పెట్టుకున్నారు ఇక్కడ?
లక్ష నాలుగు వేలు.
One lakh four thousand price. మరి అక్షరాలు లక్ష నాలుగు వేలుగా ప్రస్తుతం కాడిని కొనుగోలు చేశారట. మీరు వ్యవసాయానికే తీసుకున్నారా?
ఆ, వ్యవసాయానికి.
ఎవరన్నా వస్తే ఇస్తారా?
ఏ లేదు లేదు, సేద్యం.
అట్లా సేద్యానికే తీసుకున్నారు కదా. రైతులేనా కాడివే?
ఏ రైతులు.
ప్రస్తుతానికి ఫస్ట్ బేరం అని చెప్పినారు వాళ్ళు మీకు?
యారమో అడిగే అడిగినారంట.
అంటే ఒకటి ఇరవై చెప్పిరా, ముప్పై చెప్పిరా? ఒకటి ఇరవై ఫస్ట్ బేరం చెప్పింటే మీరు బేరం కూర్చుకొని ఒకటి నాలుగు కొన్నారు. రైట్, మంచి మాట. మరి రేట్ సరిపోయిందంటారా?
మరి ఎట్లా ఒక పదివేలు పెరిమే.
సీజన్ బట్టి, ఈ సీజన్ బట్టి
ఇప్పుడు నెల కింద ఏంటే మరి తక్కువ వస్తుంది.
అది ప్రస్తుతానికి ఈ సీజన్ బట్టి కొంచెం ఓ మెట్టు ఎక్కువే అంటారు.
ఉమ్, తొంభై తొంభై ఐదుకి.
మంచి మాట. మరి ప్రస్తుతానికి మన ఆధునిక మార్కెట్లో ఈ కాడికి పలికిన రేటు వచ్చేసి అక్షరాల ఫోర్ థౌసండ్ ప్రైస్. మరి లక్ష వేలుగా పలికిన రేట్ కార్డ్ అయితే ప్రస్తుతం మనకి వీడియోలో అందుబాటులో ఉన్నాయి. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. ఈ రేట్ కూడా ఏ విధంగా అనిపిస్తుంది ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేస్తారని ప్రస్తుతానికి కాడికి ఆశిస్తున్నాను. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట. పలు వరుస దేశీయ కాటు. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.